పంజాబ్ పాలనలో భాగంగా డివిజన్ పదో డివిజన్లో అలంకార్ దగ్గర ప్రతి వర్షాకాలము ఇక్కడ నీరు రావటం ముడగటం అనేది ఇది ఉండే మరి అందులో భాగంగానే ఉన్నోగట్టిని మేము ప్రస్తం చేస్తున్నాం దీన్ని ఊరలోనే కంప్లీట్ చేయడానికి సహాయ చక్కలా వచ్చే వర్షాకాలం నాటికి ఈ అలంకార్ జంక్షను ఈ ఏరియాలో ఎక్కడ కూడా చక్క నీరు రోడ్డు మీద నిల్వ కూర్త చేయడానికి సహాయ శక్తి కృషి చేసుకోవడం రెండు రోజులు అడ్డో ఇతో కానీ చాలా హ్యాపీగా ఉన్న సంతోషంగా ఉన్నది ఇక్కడ ఇంత తొందరలో విద్య ప్రజల మీద వర్క్ కంప్లీట్ కావటం సాధారణ కంప్లీట్ కావటం కావటం అందరూ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉండడం సంతోషంగా భాగంగా ఈరోజు పదవ డివిజన్ తొమ్మిదవ డివిజన్ స్లంప్స్ ఆన్ గోయింగ్ వర్క్స్ పెండింగ్ వర్క్స్ని మేము మరోసారి తిరిగి వాటి స్టేటస్ ఏంటనేది తెలుసుకుంటూ వర్క్ని తొందరలో కంప్లీట్ చేయవలసినగా వాటిని చేస్తూ మరి చేయవలసిన పనులని ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి అనేది గతంలో ఎలక్షన్స్ ముందు మేము తిరిగినప్పుడు పాదయాత్రలో అండి ఇంకెప్పుడు కానీ తిరిగినప్పుడు మేము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడానికి డివిజన్ల వైజ్ మేము తిరుగుతూ సమస్యల పరిష్కారం చేస్తున్నాం అందులో పదో డివిజన్ తొమ్మిదో డివిజన్లో తిరుగుతున్నాం ప్రత్యేకంగా అలంకార దగ్గర అలంకార దగ్గర ఉన్నటువంటి సమస్య నీరు వర్షం పడితే నీళ్లు నిల్చోవటం చొరస్తా వరకు మనం చూస్తున్నాం నడుముల వరకు నీళ్ళతో ఇళ్ళలకు వెళ్ళి సుమారు ఒక్కొక్క ఇళ్లలో పది పది లక్షల రూపాయలు నష్టపోయినటువంటి కుటుంబాలు ఇక్కడ వారి బాధ చెప్తుంటే నిజంగా కూడా ఆశ్చర్యం వేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ ఈ వచ్చే వర్షాకాలం నాటికి ఇళ్లల్లో నీళ్లు రాకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటానికి డివిజన్ క డివిజన్ కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు మా ఫ్లోర్ లీడర్ తోటెంకన గారు మరియు మాజీ కార్పొరేటర్ నసిం జహన్ గారు కుమార్ గారు ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ ప్రజలు అందరూ కూడా డివిజన్లలో తిరుగుతూ